Welcome to TV999 NEWS. Mancherial corporation 17వ division corporator అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వడ్డే బాలరాజు ప్రచార కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. 17వ డివిజన్లోని ప్రధాన వీధుల్లో జరిగిన ర్యాలీలో స్థానిక ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మహిళా మనులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు మందా శ్రీనివాస్ మాట్లాడుతూ వడ్డే బాలరాజు ప్రజల కోసం చేస్తున్న సేవలు చూసి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని అన్నారు. మంచిర్యాల కార్పొరేషన్ లోని 17వ డివిజన్ కార్పొరేటర్ బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి వడ్డే బాలరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. అలాగే అభ్యర్థి వడ్డే బాలరాజు మాట్లాడుతూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే 17వ డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ డివిజన్ ను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. 17వ డివిజన్ లో మౌలిక వసతుల అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారమే తమ ప్రధాన లక్ష్యమని అన్నారు.
గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దివాకర్రావు గారి నాయకత్వం, దివాకర్రావు గారి నాయకత్వం, వడ్డే బాలన్న గారి నాయకత్వం.
ఈరోజు మంచిర్యాల 60 డివిజన్ల ఎలక్షన్ జరుగుతుంది. అందులో 17వ డివిజన్ అనేది కొత్తగా ఏర్పడ్డది. ఈ హాజీపూర్ మండలం ఉన్నప్పుడు హాజీపూర్ మండల్లో ఇవి గ్రామాలు. అప్పటికి మండల పరిపాలన, గ్రామ పంచాయతీ పరిపాలన చాలా గ్రామ పేద ప్రజలకు, రైతులకు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ. దీన్ని ఏదైతే మంచిర్యాల కార్పొరేషన్ కొత్తగా ఏర్పడ్డందున ఈ నర్సింగపూర్ గ్రామాన్ని తీసి 17వ వార్డుల కార్పొరేషన్లో కలపడం జరిగింది. ఏదైతే నర్సింగపూర్ గ్రామం అనేది వ్యవసాయానికి, అగ్రికల్చరు, ఎక్కడైతే కూలీ అంతా పేద కుటుంబాలు అటువంటి నర్సింగపూర్ గ్రామాన్ని అసలు మాకు కార్పొరేషన్ వద్దు, మాకు గ్రామ పంచాయతీ అయితేనే బాగుంటుందని ప్రతి ఒక్కరు ఇంటింటికి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నర్సింగపూర్ గ్రామంలో మేము తిరుగుతూ ఉంటే మళ్ళీ మనకు గ్రామ పంచాయతీ అయితేనే బాగుంటుంది, మనమంతా అగ్రికల్చర్ లేబర్ కుటుంబాలం కాబట్టి ఎక్కడ మనకు ఉద్యోగాలు లేవు, ఎక్కడ ఏం లేవు, కానీ మనం అంతా కూలీ నాలి పని చేసుకుంటాం రైతులం కాబట్టి మళ్ళీ మనకు ఉపాధి హామీ ఏదైతే 100 రోజుల పని ఉంటేనే మనకు బాగుంటుంది. ఎండాకాలం వస్తే భార్య భర్త ఇద్దరు పనిచేస్తే సుమారుగా 30 నుంచి 40 వేల రూపాయలు సంపాదించుకున్నటువంటి ఈ నర్సింగపూర్ గ్రామ పంచాయతీ. మళ్ళీ నర్సింగపూర్ గ్రామ ప్రజలందరూ, రైతులు, వివిధ రంగాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మాకు నర్సింగపూర్ గ్రామ పంచాయతీ అయితే బాగుంటుంది, దాంతో ఉపాధి హామీ, అగ్రికల్చర్ సంబంధించిన ఈజీఎస్ నుంచి రైతులు అడ్ల కల్లాలు, ఏదంటే పశువులకు క్యాటిల్ సెట్లు అన్నీ అందుబాటులో మళ్ళీ రావాలంటే వడ్డే బాలరాజుకు కారు గుర్తుకు ఓటేస్తేనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు ఈరోజు ఏదైతే మాట ఇవ్వడం జరిగింది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము నర్సింగపూర్ గ్రామ పంచాయతీ చేస్తా, ఏదైతే ఉపాధి హామీ కల్పిస్తా, మళ్ళా గ్రామం నర్సింగపూర్ గ్రామాన్నే ఉంచుతా అని కూడా చెప్పడం జరిగింది. దానికి స్పందన నర్సింగపూర్ గ్రామ ప్రజలందరూ స్పందించి ఖచ్చితంగా మేము కారు గుర్తు కోటేస్తాం, వడ్డే బాలరాజుతో మంచి మెజార్టీతో గెలిపిస్తామని కూడా వారందరూ చెప్పడం జరిగింది. గ్రామ పంచాయతీకి ఎంపీటీసీ వారి ఒక నిజమున్న నాయకుడు, మంచి వ్యక్తి. వారికి నర్సింగపూర్ గ్రామంలో చాలా ఇంటింటికి కూడా గతంలో ఆటో డ్రైవర్ కాబట్టి అయ్యో బాలన్న బాలన్న అని ప్రతి ఒక్కరు ఆప్యాయంగా పలకరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వడ్డే బాలరాజుకు నర్సింగాపూర్ తరపున చాలా మంచి మెజార్టీ వస్తుంది. వారి గెలుపు ఈ నర్సింగాపూర్ మెజార్టీ ఇస్తారు. గతంలో ఏదైతే నర్సింగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో డ్రైనేజ్ అనుకోండి, రోడ్స్ అనుకోండి, వివిధ సంబంధించిన అంతా నేను అప్పుడు వైస్ ఎంపీపీ 2014లో మా సతీమణి ఎంపీపీ కాబట్టి ఆ గ్రామం మాకు చాలా అభివృద్ధి చేసినాం కాబట్టి అది గుర్తించి ఏదైతే కేసీఆర్ చేసినటువంటి పథకాలను గుర్తించి సేమ్ మా లెక్కనే వడ్డే బాలరాజు బాగుంటాడని వారికి ఖచ్చితంగా ఊరు గ్రామస్తులందరూ మద్దతున్నారు. కారు గుర్తుకు ఓటేస్తారు. ఖచ్చితంగా వడ్డే బాలరాజును మంచి మేడతో గెలిపిస్తారని వారందరికీ అనుకుంటున్నారు. కాబట్టి ఈ వడ్డెరాజు గెలుపుకు, వడ్డే బాలరాజు గెలుపుకు మేమందరం కూడా చాలా సహకరిస్తామని కూడా నర్సింగపూర్ గ్రామస్తులు తెలిపారు. కాబట్టి వడ్డే బాలరాజుకు కారు గుర్తు కొట్టేసి భారీ మేడతో గెలిపేయాలని
కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. నేను ఇంతకుముందు గతంలో నేను మన కాంగ్రెస్ పార్టీలో 15 సంవత్సరాలు పనిచేశాను. నేను ఒకసారి మా సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాను, మా మిస్సెస్. మళ్ళీ తర్వాత నేను ఎంపీటీసీగా 811 మెజార్టీతో నేను గెలిచాను. అయినా కానీ నాకు ఇప్పుడు ఆ స్థానం లేకుండా నన్ను బయటికి పంపించేశారు. నా దగ్గర కేవలం డబ్బు లేనందువల్లనే టికెట్ నాకు కార్పొరేషన్ టికెట్ ఇయ్యలేదు కాంగ్రెస్. నన్ను మళ్ళీ టీఆర్ఎస్ సీనన్న ద్వారా నాకు టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి నాకు ఇప్పుడు ఎమ్మెల్యే దివాకర్ రావు గారు దయతలిచి నన్ను టికెట్ ఇవ్వడం వలన నేను టీఆర్ఎస్ తరపు నుంచి వెళ్ళి, కారు గుర్తు తరపు నుంచి వెళ్ళి నేను 17వ డివిజన్లో నేను నిలబడ్డాను. ఎందుకు మూలంగా నేను చేయవలసింది ఏంటంటే ప్రజలకు నర్సింగపూర్, నౌనూరు, చందనాపూర్ ప్రజలకు మళ్ళీ మెడికల్ కాలేజీలో వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈజీఎస్ అయితే ఎట్లా పోయింది, అది 100% మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము 100% మళ్ళీ దివాకర్ రావుతో పెద్దలతో మాట్లాడి 100% దీన్ని గ్రామ పంచాయతీ చేపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు కార్పొరేషన్, ఇప్పుడు మెడికల్ కాలేజీలో ఎన్నో కొన్ని పోస్టులు ఉంటాయి కాబట్టి లేడీస్ ఏ పోస్ట్ అని కావద్దు, దానికి అర్హులను బట్టి అదొకటి. మన గుడిపేటల ఫిష్ ప్లాంట్ పడుతుంది 380 కోట్లతో, దాంట్లో కూడా పనులు కల్పిస్తానని నేను నర్సింగపూర్ ప్రజలకు, చందనాపూర్ గుడిపేట ప్రజలకు నేను మనవి చేస్తున్నాను.